Welcome to A9TV. Bapatla municipal high స్కూల్లో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. డ్రగ్స్ వద్దు బ్రో అంటూ విద్యార్థి ప్రసంగించారు. ఆ అబ్బాయితో సీఎం చంద్రబాబు మాట్లాడడం ప్రారంభించారు. ఇంతలో మసీద్ మైక్ నుంచి నమాజ్ ప్రారంభమైంది. వెంటనే సీఎం మౌనం పాటించారు. సభలో పిన్ డ్రాప్ సైలెన్స్. నమాజ్ ముగిసిన వెంటనే సీఎం ప్రసంగం ప్రారంభమైంది. మత సంప్రదాయాలను, ధార్మిక ప్రార్థనలను గౌరవించే సీఎం చంద్రబాబు గొప్ప సంస్కారానికి ఈ సంఘటన ఓ ఉదాహరణ.
డ్రగ్స్ వద్దు బ్రో. అందరూ చెప్పండి, డ్రగ్స్. మరొకసారి చెప్పండి, డ్రగ్స్
వద్దు బ్రో. చాలా బాగా మాట్లాడారా.
Thank you John Prakash.
John Prakash.
వద్దు బ్రో అంటూ
ఇప్పుడు ఇద్దరు పిల్లలు మాట్లాడారు. ఈ రెండు కూడా పెద్ద సవాళ్లు మనకు. ఇక్కడుండే 2 నిమిషాలు. రెండు సబ్జెక్ట్స్ గురించి ఇద్దరు పిల్లలు మాట్లాడారు, స్టూడెంట్స్ మాట్లాడారు.